ఒక యాభై మూడు ఫోన్ స్టోన్స్ వేసుకోవడం జరిగింది. నేను చేయలే, నాలుగైదు పనులకు నేను ఒక్కొక్క బోర్డు పెట్టుకునేది అంతవరకే. ఇవాళ ఒక్క రోడ్డుకు మూడు బోర్డులు పెట్టుకోవడం జరుగుతూ ఉంది. కనీసమన్నా ఆలోచన అయితే ఉండాలి కదా, ప్రజలు ఏమనుకుంటా ఉన్నారనేది. ఇంకా దిగజారి ట్రాన్స్ఫార్మర్లకు కూడా బోర్డులు స్టోన్స్ వేసుకోవడం జరుగుతూ ఉంది. ఇంతకన్నా ఆలోచన ఏ పద్ధతిలో ఉంటుందో ఒకసారి ఆయన సంగతి. ఇవాళ నేను అడుగుతాను, ఇవన్నీ కూడా రెండు వందల కోట్లు తెచ్చినాను, రెండు వందల కోట్లు తెచ్చినాను, నేను మూడు వందల కోట్ల ప్రొసీడింగ్స్ చూపిస్తున్నాను, మూడు వందల కోట్ల ప్రొసీడింగ్స్ చూపిస్తూ ఉన్నాను. ఇవాళ ఆనాడు చేసినటువంటి ఈ ప్రొసీడింగ్స్నే నువ్వు ఇవాళ రెండు వందల కోట్లు అని చెప్పుకుంటూ ఉన్నావు. అసలు ఇవన్నీ కూడా ప్రొసీడింగ్స్ ఎప్పుడన్నా ఆలోచన చేసి చూసుకున్నావా? ఎప్పుడన్నా ఆఫీసర్లను పిలిచి మాట మాట్లాడినావా? రివ్యూ మీటింగ్ అయినా తీసుకున్నావా? ఇవి ఏమవుతున్నాయి, ఎక్కడ పోయినాయి, ఏమున్నది అనేది. ఇవాళ అవే రెండేళ్ల తర్వాత కొత్తగా అని చెప్పేసి నువ్వు ప్రొసీడింగ్స్ తీసుకోలేదు, అదే శాంక్షన్స్ ఇచ్చి ఇవాళ జనాలను మోసం చేయడం జరుగుతూ ఉంది. అది ఎంతవరకు కరెక్ట్? ఆపు కాన్స్టిట్యున్సీలో ఇలాంటి బోర్డులు కానీ అవన్నీ వేస్తే శాంక్షన్ ఉన్నాయి వేస్తే మాత్రం అవి కింద పగల కొడతామని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాను.
శాంక్షన్ లేకుండా.
అది ఆల్రెడీ శాంక్షన్ ఉన్నాయి, నీ టైంలో కాదు, ఆ టైంలో ఉన్నటువంటి శాంక్షన్స్ అన్నిటికీ కూడా నువ్వు బోర్డులు వేస్తూ ఉన్నావు. అది చెక్ చేసి ఖచ్చితంగా ఎక్కడైతే నువ్వు ఆ స్టోన్లు వేస్తున్నావో, వేసిన దగ్గరనే వేస్తున్నావో అవి మాత్రం తప్పకుండా డిస్మెంటల్ చేయడం జరుగుతుంది. ప్రజాప్రతినిధులను బెదిరిస్తావు, కింది స్థాయి ఎంప్లాయీస్ని బెదిరిస్తావు, కమిషనర్ని బెదిరిస్తావు, పోలీస్ డిపార్ట్మెంట్ని బెదిరిస్తావు. ఈ అహంకారం ఎందుకు నీకు?